నమస్కారం భగవద్భక్తులారా. నవగ్రహ స్తోత్రం ప్రతినిత్యం ఉదయం పఠించిన పఠించినట్లయితే నవగ్రహ పీడా పీడలు తొలగిపోతాయి. ముందుగా నవగ్రహ ధ్యాన శ్లోకం. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురుశుక్రశనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఇప్పుడు సూర్యశ్లోక్ రవిస్తోత్రం. జపాకుసుమ సంకాశం కాశ్యపేయం మహాద్యుతిం తమోరిం సర్వపాపఘ్నం ప్రణతోస్మి దివాకరం. ఇప్పుడు చంద్రగ్రహ స్తోత్రం. దధిశంకతుషారాభం క్షీరోదార్ణవ సంభవం నమామి శశినం సోమం శంభోర్మకుటభూషణం. తరువాత అంగారక స్తోత్రం. ఈ అంగారక స్తోత్రాన్ని ప్రతి ప్రతి మంగళవారం నూట ఎనిమిది సార్లు చదవండి. అంగారక దోషం తొలగుతుంది. ధరణీ గర్భసంభూతం విద్యుత్కాంతి సమప్రభం కుమారం శక్తిహస్తం తం మంగళం ప్రణమామ్యహం. బుధగ్రహ స్తోత్రం. ప్రియంగు కలికాశ్యామం రూపేణ ప్రతిమం బుధం సౌమ్యం సౌమ్యగుణోపేతం తం బుధం ప్రణమామ్యహం. ఇప్పుడు గురుగ్రహ స్తోత్రం. గురువారం గురువారం గురువుని తలుచుకొని ఈ గురుగ్రహ స్తోత్రం చదవండి. దేవానాం చ ఋషీణాం చ గురుం కాంచన సన్నిభం బుద్ధిమంతం త్రిలోకేశం తం నమామి బృహస్పతిం. ఇప్పుడు శుక్రగ్రహ స్తోత్రం. హిమకుంద మృణాలాభం దైత్యానాం ప్రణ ప్రణమం గురుం సర్వశాస్త్ర ప్రవక్తారం భార్గవం ప్రణమామ్యహం.
శనిగ్రహ స్తోత్రం. నీలాంజన సమాభాసం రవిపుత్రం యమాగ్రజం ఛాయామార్తాండ సంభూతం తం నమామి శనైశ్చరం. అదేవిధంగా రాహుగ్రహ గ్రహ స్తోత్రం. అర్ధకాయం మహావీరం చంద్రాదిత్య విమర్దనం సింహికా గర్భసంభూతం తం రాహుం ప్రణమామ్యహం. తర్వాత కేతుగ్రహ స్తోత్రం. పలాశపుష్పసంకాశం తారకాగ్రహమస్తకం రౌద్రం రౌద్రాత్మకం ఘోరం తం కేతుం ప్రణమామ్యహం. ఈ వీడియో మీకు నచ్చినుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.